మీ ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి ఎవరికైనా ఆస్తమా ఉందా? ఆస్తమా ఉంటే అది ఎంత సివియారిటీ ఉంది? హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే పరిస్థితి వస్తుందా? రాబోయేది వర్షాకాలం, చలికాలం. ఆస్తమా లక్షణాలను ముందుగానే ఊహించి మనం తగు జాగ్రత్తలు తీసుకోవడానికి, ఇంట్లోనే చేసుకోవడానికి ఒక టెస్ట్ ఉంటుంది. దాన్నే పీక్ ఫ్లో మీటర్ అంటాము. ఇది మెయిన్గా ఏం గమనిస్తుందంటే మనం ఊపిరి వదిలేటప్పుడు ఎంత స్పీడ్ ఫాస్ట్గా వదులుతున్నాం, ఎంత వాల్యూమ్తో వదులుతున్నాం అనేది దీన్ని క్యాల్కులేట్ చేస్తుంది. ఎందుకంటే ఆస్తమాలో గాలి వదిలేటప్పుడు శ్వాసనాళం ఇబ్బంది పడుతుంది కాబట్టి. సో జనరల్గా ఈ రీడింగ్ని మనం జీరోకి తీసుకొచ్చి ఊపిరితిత్తు మొత్తం గాలి నింపి ఒక్కసారిగా బ్లో చేయాలి. సో ఈ రీడింగ్ ఎక్కడైతే ఆగిందో సో దాన్ని మనం నోట్ చేసుకోవాలి. ఇలా నోట్ చేసుకోవడానికి మనకు ఒక ట్రాకింగ్ చార్ట్ ఉంటుంది. ప్రతిరోజు ఉదయం ఏ టైంకి చేస్తున్నాం, సాయంత్రం ఏ టైంకి చేస్తున్నాము, ఎంత వస్తుంది అనేది మనం రాసి పెట్టుకోవాలి. సో యావరేజ్గా మనకి ఒక నాలుగైదు రోజులు చేయంగానే ఒక పర్సన్ యొక్క యావరేజ్ మనకి తెలిసిపోతుంది. సపోజ్ ఇప్పుడు ఐదు వందలు అనుకు ఉంది అనుకుందాం. ఇలా కాకుండా రేపు ఒక రోజు ఎప్పుడైనా మీకు ఐదు వందల్లో ఇరవై పర్సెంట్ కంటే ఎక్కువగానే తగ్గుతుంది అంటే, అంటే సపోజ్ మూడు వందలు వచ్చింది అనుకోండి, ఇరవై పర్సెంట్ కంటే ఎక్కువ తగ్గుతుంది కాబట్టి సో మీకు ఆస్తమా ఎక్కువైంది, మందులు డోస్ మార్చే అవసరం ఉంది. అండ్ లేదు ఇంకా తక్కువ అయితే మాత్రం వందకి రెండు వందలకి వస్తే మాత్రం మనం ఖచ్చితంగా అడ్మిట్ అయ్యే పరిస్థితి వస్తుందని ముందుగానే మనం తెలుసుకొని మన డాక్టర్ గారిని సంప్రదించే అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా కలర్ కోడింగ్ ఇస్తారు. మీరు ఊదినప్పుడు అది గ్రీన్ జోన్ లో గానీ ఉంది అంటే ప్రాబ్లం లేదు, మీరు వాడుతున్న మందులే కంటిన్యూ చేయొచ్చు అని. ఎల్లో జోన్ లో గానీ ఉంది అంటే మాత్రం డోస్ పెంచాల్సిన అవసరం ఉంది అని అర్థం. రెడ్ జోన్ లో గానీ ఉంది అంటే మాత్రం రీడింగ్ సో ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అయ్యే పరిస్థితి ఉంది అని చెప్పి అర్థం. సో మనం చాలా ఈజీగా మన ఇంట్లోనే మన ఆస్తమా ఎలా ఉంది పరిస్థితులు, మనం వాడే మందులు మనకి ఎంత ఉపయోగపడుతున్నాయి అనే దాని గురించి కూడా తెలుసుకోవడం చాలా ఈజీ అవుతుంది.